అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి మే ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో జరిగేది ఇదే. హండ్రెడ్ పర్సెంట్ మీరు నక్క తొక్క తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే కన్యా రాశి వారికి మే ఎనిమిది తొమ్మిది తేదీలలో పది తేదీలలో మీకు జరగబోయేది ఏమిటో అంటే ఈ వీడియోలో చూడండి. ఇక కన్యా రాశి వారికి మే ఎనిమిది తొమ్మిది పది తేదీలలో వినబోయేటువంటి మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే కన్యా రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ అయితే చేయండి. అలాగే కన్యారాశి వారి వారి గురించి ఎంత చెప్పినా తక్కువని. జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే వీళ్ళ అధిపతి బుధుడు. అందుకే వీళ్ళ తెలివితేటలు, చురుకుదనం అమోఘం. ప్రతి విషయాన్ని కూడా ఎంత లోతుగా విశ్లేషిస్తారు అంటే సమస్య మొదలవ్వకముందే దానికి పరిష్కారం కూడా కనిపెట్టేస్తారు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని అణువణువు పరిశీలించి ఎక్కడ చిన్న పొరపాటు లేకుండా చూసుకుంటారు. వీళ్ళ పరిశీలన శక్తి, ఏకాగ్రత చూస్తే ముచ్చటేస్తుంది. మాటల్లో కూడా అంతే. అనవసరంగా ఒక మాట కూడా ఎక్కువ మాట్లాడరు. అవసరమైనది సూటిగా స్పష్టంగా చెప్తారు. వీళ్ళ బుద్ధి కుశలత, విషయ పరిజ్ఞానం ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటాయి. ఇక కన్యా రాశి వారి పనితనం గురించి చెప్పాలి అంటే వాళ్ళు చాలా కష్టపడి పనిచేసే రకం. సోమరితనం అనేది వాళ్ళ దరిదాపులకు కూడా రాదు. ఏ పని అప్పగించినా దాన్ని స్వ మంచిగా చక్కగా బాధ్యతగా పూర్తి చేస్తారు. అన్ని పనుల్లో పర్ఫెక్షన్, ఒక పద్ధతి ఉండాలి. అందుకే వీళ్ళు చేసే పనులు నాణ్యత ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క క్రమశిక్షణ కూడా ఎక్కువగా, సమయపాలన కూడా బాగా పాటిస్తారు. అందుకే ఉద్యోగాలలో, వ్యాపారాల్లో కూడా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. పైకి గంభీరంగా కనిపించిన వీళ్ళ మనసు చాలా సున్నితమైనది. తమ వాళ్ళంటే ప్రాణం పెడతారు. వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడతారు. వీళ్ళు నిజాయితీ, నమ్మకస్తులైన స్వభావం అందరికీ నచ్చుతుంది. కన్యారాశి వారు చాలా ఆశ్చర్యాత్మకంగా ఆలోచిస్తారు. ఊహల్లో విహరించడం కంటే కూడా వాస్తవంలో బ్రతకడానికి ఇష్టపడతారు. అందుకే వీళ్ళు ఇచ్చే సలహాలు చాలా ప్రాక్టికల్గా ఉపయోగపడేలాగా ఉంటాయి. ఎవరికైనా కష్టం వస్తే అయ్యో పాపం అని ఊరికే అనడమే కాదు, ఆ కష్టం నుంచి బయటపడడానికి ఏం చేయాలని కూడా చెప్తారు. వీళ్ళల్లో సేవాభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. తమకు తోచినంతలో ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటారు. పైకి కొంచెం రిజర్వ్డ్గా, సీరియస్గా కనిపించినా వీళ్ళల్లో మంచి ఆశ చతురత కూడా ఉంటుంది. దాన్ని సరైన సమయంలో బయటపెట్టి అందరినీ నవ్విస్తారు. మొత్తానికి కన్యా రాశి వాళ్ళు తెలివి, సరదా, నిజాయితీ, ఆచరణాత్మక కల కలిసిన ఒక అద్భుతమైన కలయిక అని చెప్పవచ్చు. కన్యా రాశి వారికి మే ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
మే ఎనిమిది రోజు ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు చర్యలు కొన్ని అన్నిసార్లు ఫలితాలను అనుకున్నపై ఇవ్వకపోవచ్చు. సహజమైన విశ్లేషణ సమాజంతో ప్రశాంతంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రవర్తనలో కాస్త సున్నితత్వాన్ని ప్రదర్శించడం వల్ల ఇతరులతో సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో మాట్లాడేటప్పుడు మీ మాట తీరు మృదుగా ఉండడం మేలు చేస్తుంది. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించి నైజం ఎవరిని గుడ్డిగా నమ్మకుండా వాస్తవాలను గ్రహించి ముందుకు సాగడానికి సహాయపడుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల మీరు చూపే శ్రద్ధ మీ బాధ్యతాయుతమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. వారి బాగోగుల గురించి ఆలోచించడం, వారికి అండగా నిలబడడం మీ కుటుంబ బంధాల్లో మరింత బలపరుస్తుంది. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టడానికి ఇది మంచి రోజు. చిన్నపాటి అలసట లేదా నీరసం అనిపించిన యోగా, ధ్యానం లేదా ప్రాణాయామం వంటి చేయడం ద్వారా మీరు తిరిగి శక్తిని పుంజుకుంటారు. మీ శరీరం చెప్పే సూచనలు వినండి. అవసరమైన విశ్రాంతి తీసుకోవడానికి వెనకాడకండి. ప్రకృతితో కొంచెంసేపు గడపడం కూడా మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, తగినంత నీరు తాగడం వల్ల రోజంతా చురుకుగా ఉండగలుగుతారు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు చేసే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. కార్యాలయంలో మీ పనుల పట్ల మీరు మరింత శ్రద్ధ వహించడం అవసరం అనిపించవచ్చు. మీ ఏకాగ్రత, జాగ్రత్త చిన్న చిన్న పొరపాట్లు నివారించడానికి సహాయపడతాయి. మీ ప్రవర్తనలో సున్నితత్వం సహోద్యోగులతో సత్సంబంధాలను కొనసాగించడానికి దోహదపడుతుంది. ఏదైనా సమస్య ఎదురైతే దాన్ని ఓర్పుగా, నేర్పుగా పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలను ఉపయోగించి క్లిష్టమైన పనులను కూడా విజయవంతంగా పూర్తి చేయగలరు. మీ కృషికి తగిన గుర్తింపు లభించడానికి మీరు మరింత ఓపికతో వ్యవహరించవలసి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో మీరు ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. అదృష్టం పూర్తిగా కలిసి రావడం లేదని అనిపించిన మీ తెలివితేటలతో, ప్రణాళికతో ఖర్చులను నియంత్రించుకోగలుగుతారు. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు లేదా రిస్క్ ఎక్కువగా ఉన్న ఆర్థిక వ్యవహారాలలో పాల్గొనే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించడం శ్రేయస్కరం. అనవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ద్వారా కూడా కొంత ఆదా చేయవచ్చు. మీ శ్రేయోభిలాషులు లేదా ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. మార్కెట్ పరిస్థితులను జాగ్రత్తగా అంచనా వేసి మీ వ్యూహాలను రూపొందించుకోవడం మంచిది. మీ సహజమైన విశ్లేషణ సామర్థ్యం పోటీని అర్థం చేసుకోవడానికి, సరైన సమయంలో సరైన చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. కొత్త పెట్టుబడుల విషయంలో లేదా వ్యాపార విస్తరణ ప్రణాళికల్లో తొందరపాటు వద్దు. మీ భాగస్వామి లేదా నమ్మకమైన సలహాదారుతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. విద్యార్థులు తమ చదువుపై మరింత ఏకాగ్రత పెట్టవలసిన పని అయితే ఉంది.
చిన్నపాటి అజాగ్రత్త కూడా మీ పురోగతికి ఆటంకాలు కలిగించవచ్చు. ప్రణాళికబద్ధంగా జరగకపోవడం, కష్టమైన విషయాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మీకు ఏకాగ్రత మెరుగుపడుతుంది. ఉపాధ్యాయులు లేదా సీనియర్ల సలహా తీసుకోవడానికి వెనకాడకండి. వైవాహిక జీవితంలో ఒకరికొకరు అండగా నిలవాల్సిన సమయం ఇది. మీ భాగస్వామి ఆరోగ్యం లేదా వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మీరు బాగా ఆందోళన చెందుతుంటే మీ మద్దతు వారికి ఎంతో బలాన్ని ఇస్తుంది. మీ ప్రవర్తనలో సున్నితత్వం మీ బంధాన్ని మరింత మధురంగా మారుస్తుంది. చిన్న చిన్న అపార్థాలు తలెత్తిన ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా వారిని పరిష్కరించుకోవచ్చు. మీ కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఈరోజు మీ మాట తీరును, ప్రవర్తన చాలా ముఖ్యం. మీ భాగస్వామిని ఎక్కువగా నమ్మి మోసపోకుండా వారి మాటలను, చేతలను గమనించడం మంచిది. మీ సంబంధంలోని నిజాయితీ, స్పష్టత ఉండేలాగా చూసుకోండి. మీ సున్నితమైన వైఖరి భాగస్వామి హృదయాన్ని గెలుచుకోవడానికి సహాయపడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే వాటిని పెద్దవి చేసుకోకుండా ప్రేమతో పరిష్కరించుకోండి. మే తొమ్మిది శుక్రవారం ఏ విధంగా ఉంటుందంటే, శుక్రవారం రోజు మీకు మరింత అనుకూలంగా మారుతుంది. వారం ప్రారంభంలో ఉన్న సానుకూలత ఈరోజు మరింత బలపడతాయి. మీలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. మీ పనులపైన పూర్తి దృష్టి పెట్టగలుగుతారు. కుటుంబ సభ్యులతో గడపడానికి ఇది చక్కటి రోజు. ఇంట్లో ప్రశాంతమైన క్రమశిక్షణతో కూడిన వాతావరణం నెలకొంటుంది. పెద్దల సలహాలు మీకు ఎంతో ఉపయోగకరపడతాయి. వాటిని పాటించడం ద్వారా మీరు ప్రయోజనం పొందుతారు. పిల్లలతో సమయం గడపడం మీకు ఆనందాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. కుటుంబంతో కలిసి ఏదైనా చిన్న విహారయాత్రకు ప్లాన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మీ ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. ఈరోజు తీసుకునే జాగ్రత్తలు, యోగా ఈరోజు మీకు చాలా శక్తిని ఇస్తాయి. రోజంతా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగించడం వల్ల సానుకూల దృక్పథం పెరుగుతుంది. మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగస్తులకి ఇది అద్భుతమైన సమయం. కార్యాలయంలో మీ పూర్తి దృష్టిని పనిపైన కేంద్రీకరిస్తారు. మీ పనితీరుకి మంచి గుర్తింపు లభించే అవకాశం ఉన్నది. సహోద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహకారం అందుతుంది. కొత్త ప్రాజెక్టు లేదా బాధ్యతలు చేపట్టడానికి ఇది అనుకూలమైన రోజు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా ఈరోజు కొంచెం మెరుగ్గా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల్లోంచి ఆర్థిక ప్రయోజనాలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మీ శ్రేయోభిలాషుల సలహాలు పాటించడం ద్వారా ఆర్థికంగా లాభపడవచ్చు. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా పొదుపు చేయగలుగుతారు. తెలివైన పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపారంపై మీరు పూర్తి శ్రద్ధ చూపుతారు. కొత్త వ్యూహాలను అమలు చేయడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూలమైన రోజు. మార్కెట్లో మీ పరపతి పెరుగుతుంది. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆర్థికంగా నిధుల ప్రవాహం మెరుగుపడే అవకాశం ఉన్నది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది.
విద్యార్థులు చదువులో మంచి ఫలితాలను సాధించడానికి ఇది అనుకూలమైన రోజు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలను సులభంగా నేర్చుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి పురోగతి కనిపిస్తుంది. ఉపాధ్యాయుల ప్రశంసలు పొందుతారు. క్రమశిక్షణతో మీ లక్ష్యాలను వైపు సాగిపోతారు. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకుంటారు. భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి రోజు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంట్లో సామరస్యపు వాతావరణం ఉంటుంది. పెళ్లి కాని యువతి యువకులు ప్రేమికులతో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఇది మంచి రోజు. మీ సంబంధంలో సంతోషం, సంతృప్తి నెలకొంటాయి. మే పది ఎలా ఉంటుందంటే మీకు చాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు సానుకూలతతో కూడా ఉంటుంది. మీ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది. అలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంటికి సంబంధించిన విషయాలలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకోవచ్చు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా దృఢంగా, ఉత్సాహంగా ఉంటారు. మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఆరోగ్యకరమైన జీవనశైలి కొనసాగిస్తారు. వ్యాయామం, మంచి ఆహారం తీసుకోవడం వల్ల మీ రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కార్యాలయంలో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభించి పై అధికారుల మన్ననలు పొందుతారు. కొత్త బాధ్యతలు లేదా పదోన్నతులు పెరిగే సూచనలున్నాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సహ ఉద్యోగులతో కలిసి పనిచేయడం ఆనందాన్ని ఇస్తుంది. మీ లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యవహారాలు లాభిస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాన్ని ఆశించవచ్చు. శ్రేయోభిలాషుల సలహాలు ఆర్థికంగా మీకు ఎంతో మేలు చేస్తాయి. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించడానికి కూడా ఇది మంచి రోజు. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయం. మార్కెట్లో మీ పోటీదారులపై పై చేయి సాధిస్తారు. ఆర్థికంగా మీ స్థితి బలపడుతుంది. వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. విద్యార్థులు చదువులు అత్యుత్తమ ప్రథమ ప్రతిభ కనబరుస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ విద్యా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. మీ ఏకాగ్రత, కృషి మీకు విజయాన్ని అందిస్తాయి. వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ సహకారం, ప్రేమ లభిస్తాయి. ఇద్దరూ కలిసి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ బంధం మరింత దృఢపడుతుంది. కుటుంబంతో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవం పెరుగుతాయి. మీ బంధాన్ని ప్రతి మంచి స్థాయికి తీసుకెళ్లే ఆలోచనలు చేయవచ్చు. పెళ్లి కాని వారికి మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఈ రోజులలో పాటించవలసిన పరిహారాలు కన్యా రాశి వారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా వారి జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు తగ్గించుకోవచ్చు. అలాగే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. ఇవి చాలా సులువైనవి. మీరు రోజు చేసుకునే పనుల్లాగానే ఉంటాయి. పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ పరిహారం చేసిన మనసు పెట్టి నమ్మకంతో చేసుకోవాలి. అప్పుడే దాని ఫలితం మనకు కనిపిస్తుంది. మీరు అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. అది అన్నదానం కావచ్చు, బట్టలు ఇవ్వడం కావచ్చు, మీ ఇంటిని మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా ఒక రకమైన మంచి పరిహారమే. ఇలా చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన చుట్టూ సానుకూల శక్తి పెరుగుతుంది. పక్షులకు ఆహారం వేయడం, మూగజీవాలకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. ఇక దైవారాధన విషయానికి వస్తే కన్యా రాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి మీరు శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. ప్రతి బుధవారం విష్ణుమూర్తికి గుడికి వెళ్ళడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, వినడం వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. అలాగే తెలివితేటలకి, విద్యకు అధిపతి అయిన గణపతిని పూజించడం కూడా విద్యార్థులకి, ఉద్యోగస్తులకి మంచి ఫలితాలను ఇస్తుంది. బుధవారం నాడు గణపతి గర్గమాల సమర్పించడం లేదా పెసర్లతో చేసిన నైవేద్యం పెట్టడం మంచిది. సరస్వతీ దేవిని ప్రార్థించడం వల్ల కూడా చదువులో, పనుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. బుధవారం నాడు ఆకుపచ్చ రంగు బట్టలు ధరించడం లేదా ఆకుపచ్చ వస్తువులను వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. ఆకుపచ్చ రంగు కూరగాయలు, పండ్లు లేదా పెసర్ల వంటివి దానం చేయడం వల్ల కూడా బుధగ్రహం శాంతిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నుల వంటి దానం చేయడం వల్ల కూడా మీకు ఆటంకాలు తొలగిపోతాయి. ఆవులకు పచ్చగడ్డి తినిపించడం కూడా ఒక మంచి పరిహారం. ఇవన్నీ కూడా మీరు మీ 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 వీలుని బట్టి నమ్మకంతో ఆచరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మూడు రోజులు ముఖ్యంగా శుక్ర, గురువారాలు, శనివారాలు కన్యారాశి వారికి అంతా కూడా బాగుంటుంది. బుధవారం నాడు, శుక్రవారం నాడు అంతా కూడా మీకు మంచిగా ఉంటుంది. మీ సహజమైన విశ్లేషణ, ప్రణాళిక సామర్థ్యాలు ఉపయోగించుకొని మీ లక్ష్యాల వైపు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ అందరికీ కూడా శుభం కలుగ్గాక. ఇక కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.